డే 1 రికార్డు వసూలు సాధించింది ఎన్టీఆర్ దేవర. ఈ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా 172 కోట్లకు పైగా గ్రాస్ సాధించింది. డే 1 అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాల జాబితాలో 5వ స్థానంలో నిలిచింది దేవర. kalki 2898ad సినిమాకు మరో అరుదైన గౌరవం దక్కింది. అక్టోబర్ 2 నుంచి 11 వరకు దక్షిణ కొరియాలో జరిగే బూసాన్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ఈ సినిమాను ప్రదర్శిస్తున్నారు. prabhas హీరోగా తెరకెక్కిన kalki 2898ad సినిమాకు నాగశ్విన్ దర్శకుడు. బాలీవుడ్ మీద తన వ్యాఖ్యల విషయంలో జరుగుతున్న వివాదంపై కన్నడ నటుడు రిషబ్ శెట్టి స్పందించారు. తన కామెంట్స్ ను తప్పుగా అర్థం చేసుకున్నారన్న రిషబ్ ఆ వార్తలపై త్వరలోనే క్లారిటీ ఇస్తానన్నారు. ఐఫా ఉత్సవ్ 2024లో పాల్గొన్న ఆయన మీడియాతో ఈ విధంగా మాట్లాడారు. ఐఫా అవార్డుల వేడుకలో ప్రతిష్టాత్మక అవార్డును సొంతం చేసుకున్నారు megastar Chiranjeevi. Outstanding achievement in Indian cinema పురస్కారాన్ని అందుకున్నారు ఆయన. ఆయనకు ఈ అవార్డును బాలకృష్ణ, వెంకటేష్ అందించారు. ఉమెన్ ఆఫ్ the year అవార్డును సమంత సొంతం చేసుకున్నారు. ఏపీలో వరద బాధితుల సహాయార్థం ప్రముఖ సినీ నటుడు Mohan Babu AP CM relief fund కు 25 లక్షల విరాళం అందించారు. ఈ నేపథ్యంలోనే తనయుడు మంచు విష్ణుతో కలిసి ఏపీ ముఖ్యమంత్రి chandrababu ను కలిశారు. వరద బాధితుల కోసం 25 లక్షల చెక్కును అందించారు. ramcharan శంకర్ కాంబినేషన్ లో వస్తున్న గేమ్ చేంజర్ సినిమా అప్డేట్స్ మెల్లగా జోరందుకుంటున్నాయి. తాజాగా ఈ చిత్రం మొదటి పాట గురించి శంకర్ తమన్ ప్రత్యేకంగా ఓ వీడియో చేశారు. అందులో పాట ఎలా ఉండబోతుందో వివరించారు. సెప్టెంబర్ 28న రా మచా మచా అంటూ సాగే పాట ప్రోమోను విడుదల చేస్తామని మేకర్స్ తెలిపారు. Dream Warrior Pictures, Vels Films International పతాకంపై సూర్య హీరోగా ఓ సినిమా తెరకెక్కనుంది. ఆర్ బాలాజీ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తారు. వెట్రిమారన్తో వాడివాసల్లో నటించడానికన్నా ముందే సూర్య ఈ సినిమాలో నటిస్తారనే వార్తలు వైరల్ అవుతున్నాయి. ఆయన నటించిన కంగువా నవంబర్లో విడుదల కానుంది. ఎమర్జెన్సీ సినిమా విషయంలో సెన్సార్ చెప్పిన సూచనలను స్వాగతిస్తున్నామన్నారు నటి కంగనా రనౌత్. కానీ ఇప్పటికే కొందరు ప్రతిభావంతులు తమ సినిమాను చూసి ప్రశంసించారన్నారు. వారి ఆమోదం ప్రోత్సాహకరంగా ఉందని చెప్పారు. ఈ స్క్రిప్ట్ ని తాము గౌరవించామని, అందుకే రక్షించుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ప్రముఖ హాలీవుడ్ నటి, ఆస్కార్ విజేత మ్యాగీ స్మిత్ తుది శ్వాస విడిచారు. హ్యారీ పాటర్ సిరీస్ లో పోషించిన ప్రొఫెసర్ మెక్గోనగల్ పాత్రలో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు ఈమె. ఎన్నో అద్భుత పాత్రలు పోషించిన ఆమె రెండుసార్లు ఆస్కార్ అవార్డును కూడా అందుకున్నారు.